Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు రెసిపీ బీరకాయ టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆంధ్ర స్టైల్లో బీరకాయ టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. దీనికోసం అయితే ఒక బీరకాయ తీసుకుంటున్నాను, ఒక పెద్ద సైజు బీరకాయ. టమాటోస్ ఒక 2-3 తీసుకోవాలి, ఎందుకంటే టమాటోస్ ఎక్కువ తీసుకుంటే టమాటోస్ ఎక్కువ డామినేట్ చేస్తాయి. సో బీరకాయ క్వాంటిటీకి తగ్గట్టుగా ఉండాలి. ఇలాగా పండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి తీసుకుంటున్నాను. బ్యాంకాక్లోని మార్కెట్లో ఇలాగ పండుమిర్చి పచ్చిమిర్చి కలిపి కూడా దొరుకుతుంటాయి, మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. నేను ఇలా రెండు రకాలు ఉన్నవి తీసుకుంటాను. ఇలా చట్నీస్ అవి చేసినప్పుడు బాగా యూస్ అవుతాయి. స్పైసీనెస్కు సరిపడినట్టుగా తీసుకోవాలి పచ్చిమిర్చి. ఇలా బీరకాయని పైన అంతా చెక్కు తీసుకోవాలి, తీసుకుని పీసెస్లా కట్ చేసుకోవాలి వీటిని. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇలాగా బీరకాయని కట్ చేసుకోవాలి. టమాటోస్ని కూడా ఒక 4 పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ టమాటోస్ తీసుకోవాలి. కొంచెం గట్టిగా ఉన్న టమాటోస్ అయితే ఈ పచ్చడి చేస్తే బాగుంటుంది. ఇలాగ 4 పీసెస్లా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలాగ హాఫ్ పీసెస్లా కట్ చేసుకోవాలి. పచ్చడి టేస్ట్ బాగుంటుందని నేను ఇలాగ పండుమిర్చి హాఫ్, పచ్చిమిర్చి హాఫ్ తీసుకుంటున్నాను. పచ్చడి కూడా కొంచెం స్పైసీగా ఉండాలి కదా. ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ ఒక కళాయిలో తీసుకుని అన్నిటినీ కలిపి ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని టమాటాలు, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, కొంచెం చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకుని తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ని కూడా కలుపుకొని ఇంకా ఉడికించుకోవడమే. స్టవ్ మీద పెట్టుకుంటే బీరకాయలు ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, అలా ఉడికిపోతాయి అన్నీను టమాటోస్, బీరకాయ ముక్కలు. సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి, ఒక 2 స్పూన్లు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. బీరకాయ పచ్చడిని రోటి పచ్చడిలాగా మిక్సీ చేసుకోవాలి. అప్పుడే రోటి పచ్చడి లాంటి టేస్ట్ అయితే వస్తుంది. ఈ ముక్కలన్నీ ఉడికిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఇలా దంచుకున్న వెల్లుల్లిపాయలను కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. బీరకాయ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. 2 ఎండుమిర్చి, కరివేపాకు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా వేగిన లోపల కొత్తిమీరని యాడ్ చేసుకొని రోటి పచ్చడిలాగా దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. రోటి పచ్చడి లాంటి టేస్టే వస్తుంది. తాలింపులోకి పచ్చడిని యాడ్ చేసుకోవాలి. తాలింపు కోసం కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని చేసుకోవడం వల్ల పచ్చడి 2-3 రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలా అప్పటికప్పుడు సరిపడేట్టుగా కొంచెం పచ్చడి చేసుకుంటున్నాను. ఇది గైస్ ఆంధ్ర స్టైల్లో బీరకాయ టమాటో పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ పచ్చడి రైస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా రోటీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా బీరకాయ పచ్చడికి అన్నిటినీ కలిపి ఉడికించుకుని పచ్చడిని ఎలా చేసుకోవాలో ఆంధ్ర స్టైల్లో చూసారు కదా. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.